పూర్తిగా శ్వాసను తీసుకోండి. ఆపి ఉంచండి. గొంతు మూలం నుండి శబ్దం చేస్తూ నెమ్మదిగా శ్వాసను బయటకు వదలండి. నెమ్మదిగా పూర్తిగా శ్వాసను తీసుకోండి. ఆపి ఉంచండి. గొంతు మూలం నుండి శబ్దం చేస్తూ నెమ్మదిగా శ్వాసను బయటకు వదలండి. నెమ్మదిగా పూర్తిగా శ్వాసను తీసుకోండి. ఆపి ఉంచండి. గొంతు మూలం నుండి శబ్దం చేస్తూ నెమ్మదిగా శ్వాసను బయటకు వదలండి. Last cycle. నెమ్మదిగా పూర్తిగా శ్వాసను తీసుకోండి. ఆపి ఉంచండి. గొంతు మూలం నుండి శబ్దం చేస్తూ నెమ్మదిగా శ్వాసను బయటకు వదలండి.